హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే మా తోట దగ్గర వేసినటువంటి ఇదేమి చామదుంపల తోటకైతే వచ్చేసాము. ఇక్కడైతే వాతావరణం చాలా చాలా కూల్గా ఉందండి. మన విజయవాడలో లాగా హాట్ హాట్ హాట్గా లేకోకుండా నెల్లూరులో అయితే చాలా అయితే కూల్గా ఉంది. ప్రస్తుతానికైతే మా తమలపాకు తోటలోని అరటిగెల తీసుకెళ్దామని చెప్పి వచ్చి ఇక్కడ ఈ చేలు కూడా చూద్దామని పక్కకైతే వచ్చేసాము. మళ్ళీ ఇంటి పని మొదలు పెట్టడం వల్ల అయితే మేమైతే మా అమ్మోళ్ళ ఊరు వచ్చేసామండి. చూడండి, ఇదంతా మొత్తం వచ్చేసి చామదుంప చేను అయితే వేశారు. పక్కన వరి నాట్లు అయితే జరుగుతున్నాయి చూడండి. అటు సైడ్ అయితే ఆ పక్కనే మా తమలపాకు తోట. ఏమవుతుంది తమలపాకు ఇది చామదుంపలు వేసిన ఎన్ని రోజులకే వచ్చేది? 6 నెలలకా? ఇదిగోండి, ఆల్రెడీ దుంప అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు, కానీ కొంచెం ఇప్పుడిప్పుడైతే మనకి చెట్లు అయితే బాగా కనిపిస్తున్నాయి. మధ్యలో చూడండి పండిపోయినట్టుగా ఉంది అక్కడక్కడక్కడక్కడ. అదేంటంటే కొంచెం తెగులు మూలంగా కానివ్వండి, ఆకు పండిపోవడం అలాంటివి అయితే జరుగుతాయి. దానికి వాళ్ళు స్పేర్ చేయడం అలాంటివి అయితే చేస్తారు. ఈ ఆకు కూడా ఉపయోగిస్తారండి దీన్ని. అది మనకైతే అంతకు తెలియదు కానీ ఈ ఆకులు కానివ్వండి, కాడలు కానివ్వండి, ఇవి అన్నీ అయితే వాడతారు. చూడాలి ఈసారి కంపల్సరీగా ఈ మన పంట చేతికి అందేటప్పటికల్లా ఒక్కసారైనా వచ్చి ఈ దుంపలను అయితే తీసుకెళ్ళడానికి అయితే నేనైతే ట్రై చేస్తాను. ఇంకైతే చూడండి మొత్తం ఎలా ఉందో పచ్చగా. లోపలికి వెళ్ళనా? మేము చామదుంపల తోట చూడడానికి వస్తే మా పక్కన మా చిన్నమ్మ నత్తలు ఏరుతున్నారు వరి చేలోని, నాట్లు వేసే చేలోని. చూపిస్తాను చూడండి ఒకసారి. వెళ్ళండి కదా, నడు నువ్వు కూడా. నానా నానా అరటిపువ్వు కొయ్యి నానా. మాకు చేలుకు దగ్గరలోని ఇలా టవర్ అయితే వేశారండి. దీని మూలంగా చాలా అయితే ప్రాబ్లంగా ఉంటుంది. కానీ ఏం చేస్తాం, ఏం చేయలేం కాబట్టి సిగ్నల్స్ ఉండట్లేదు. అలాగే పక్షులు కానివ్వండి, చాలా కొంచెం ఇబ్బంది అయితే పడుతున్నాము. ఇదిగోండి చూసారా క్లైమేట్ ఎలా ఉందో. పక్కనే ఇటుక బట్టీలు కూడా ఉన్నాయి. ఇది మా తోట, తమలపాకు తోట. చూడండి నత్తలు ఎన్ని ఏరారు ఏంటనేది ఒకసారి కనుక్కుందాం.
ఎన్నేరేవా? ఒకరోనేనా? హాయ్. తీసేసావా? ఇదిగోండి, చూసారా, కనిపిస్తుందా? ఈ నత్త గుల్లలోంచి మాంసం అనేది అయితే సపరేట్ చేసేసారు. ఇదిగోండి, ఇలా సపరేట్ చేసిన దాన్ని ఇంటికి తీసుకెళ్ళి శుభ్రం చేసుకొని కూర అయితే వండేసుకుంటారు. ఒకేసారి తీసేస్తున్నా, ఉండు వస్తున్నా నీ కాడికే. ఆ? ఏం కాదులే, అట్టెందుకు తీస్తాను? చెప్తా. ఏ పర్లా కొంచెం అంతే. దొరికినాయా రెండైనా? ఈ వారం నుంచి లేవా? ఇదిగో ఏడొకటి ఉన్నట్టుంది. ఇదిగో ఏడుంది ఒకటి. అదిగో అల్లాడు ఒకటి ఉంది. ఏడున్నాయి ఏయ్. ఏడ రెండు ఉన్నాయి. మరి వండుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలంటే తప్పదు. మందులు లేని మాంసం ఇది. ఇదంట మొలలకి, ఆయాసంకి చాలా మంచిదంట ఇది.
నేను నారా చేస్తుంటాను వచ్చేస్తా.
నాట్లు జరుగుతూ ఉన్నప్పుడు దొరుకుతాయి కాబట్టి వేసేయడం, కలుపులు తీసేటప్పుడు.
మిగతా ఏం పని నువ్వు పోయి అంటాయి పోయలేవా? ప్రశాంతంగా ఉన్నావా? ఆ తోటలో పోయి తీసుకో, మధ్యలో పోయి బాగుంటుంది.
తీసా. అది పోయినసారి వచ్చినప్పుడు అయిపోయింది. వచ్చినప్పుడల్లా వస్తానే ఉంటాగా. ఇదిగో ఏడొకటి ఉంది. ఏంటంట మా వాడు అంటున్నాడు. ఆహా.
సరిపోతుంది.
పద పద నాన్న పద. వీళ్ళకి అలవాట్లేదు కదా, వీళ్ళకి కొత్తగా వింతగా ఉంటుంది మీరు దిగేటప్పటికి.
అది అటు అటు ఉన్నాయి, ఒకరు ఉన్నాయి.
బాలే.
ఏయి ఇటు చూపించి, కాళ్ళు జారుతాయి. ఆ గొలుసులు తీసేయకూడదు ఆ పట్టీలు.
గజ్జలు పోయింది.
ఎప్పుడు చేస్తావా, కూర చేస్తావా?
ఏం చేస్తా?
ఎప్పుడైనా శుభ్రంగా పగల కొట్టుకోకుండా ఇంటికి వెళ్ళి ఏడే మాంసం తీసేసావు.
అంతే.
ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత అది రుద్దేటప్పుడు ఉంటుంది దోము.
ఏనమ్మా అంతే ఏరుకుంది నేను అసలు.
అవి తొందరగా పోవాలంటే బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి చూడు, బియ్యం కడిగిన నీళ్ళు పోయి మా అత్తయ్య అట్టే చేసిద్ది. అదిగో అదిగో ఆడొకటి అదేనది, ఇదిగో ఇదిగో ఇది ఇది
ఈ టెంకాయ బుర్రలు
పక్కది.
అది ఒకటి కొర్రది అది.
మా అత్తయ్య బియ్యం కడిగిన నీళ్ళు పోసి రుద్దిద్ది. అక్కడ అమ్ముతారు పోగులు పెట్టి. అదిగో అదిగో అదే అది అదే అనుకుంటా. అదిగో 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 అదే అది. ఆడ బియ్యం కడిగిన నీళ్ళు పోసి మాకు పోగులు పెట్టి పోగు 100 రూపాయలు 150 రూపాయలు తీ కవర్లు వేస్తా.
చేస్తాను.
వద్దులే ఉన్నాయి, మళ్ళీ మేము కోసామనుకుంటారు. మాకెందుకు వచ్చింది.
సర్లే, చిన్న నోరు కదా. మొక్కలు ఎత్తుకోపోయి కూర చేస్తా.
ఇదిగో ఇది కూడా అదే అనుకుంటా, తొర్ర.
ఇంటిది.
పచ్చెనగపప్పు వేసుకొని లోపల అదంతా తీసేసి శుభ్రంగా పచ్చెనగపప్పు కొంచెం మసాలా వేసి వండుకుంటే భలే ఉంటుంది కూర. పచ్చెన
అవన్నీ ఉండే మనం వండుకోవాలి.
అది శుభ్రంగా తీసేసి లోపలది లోపల పసుపుగా ఉంటుంది, అది కూడా తీసేయాల. లోపల పువ్వు లోపల పసుపుగా ఉంటుంది, అది కూడా తీసేయాల. తీసేసి చక్కగా సన్నగా కట్ చేసుకున్న పర్వాలా, అట్లాగే వేసేసుకున్న రెండు ముక్కలుగా వేసేసుకున్న పర్వాలా. పచ్చెనపప్పు ఉడకబెట్టుకోవాలి ముందు, ఇప్పుడు వండాలి.
కూరలు నేర్చుకున్నా చూడు నువ్వు.
దీన్ని దాన్ని అప్పుడు
ఉయ్యాలా పదండి.
ఇది ఇట్లా వేసేయాలి. అది కర్ర తిప్పి.
ఏ చిన్నడా ఇట్రా, ఆ కవర్ తీసుకొని రా. అదిగో
అక్కడ కర్ర దిగిపోయింది, అక్కడ కర్ర దిగిపోయింది.
అయ్యా ఆపయ్యా. ఏది నాన్న మొగ్గలు లేవా?
ఇదిగో
పదండి రండి.
ఇదిగో 1 2 3 కర్రలు దిగిపోయింది, 4 కర్రలు దిగిపోయింది.
సర్లే, ఇది మంద కాదు కదా, ఇది మంద కాదండి. తోటలోకి వచ్చి అరటిగెలలు తీసుకొని అలాగే అరటి పువ్వు కూడా తీసుకొని మేమైతే ఊరైతే బయలుదేరిపోతున్నాం. స్లాబ్ అయితే అయిపోయిందండి, అది కూడా వీడియో అప్లోడ్ చేస్తాను. అయ్యమ్మా, ఇది మందేనా నానా? నానా నానా నానో, ఈ పచ్చట్టుకాయ గోళ మందేనా?
ఇంకో కొంచెం
నానా ఇది మందేనా? పచ్చట్టుకాయలదా? మంద కాదా? మన అట్టు ఉన్నాయా?
అదిగో మనం వస్తుందామా?
అవును నానా,
ఇదా
అవును. ఇంకా వెళ్ళాలి.
తీసుకోండి. ఇంకా ఏది ఇదేనా?
ఆహా, అయితే ఈ గెల మందేగా. అబ్బో, ఇది పెద్ద గెల, పచ్చటికాయ గెల. ఎంత ఉందో చూడు, ఆకుల చాటు పైదాకా ఉంది.
ఏదైతే ఉంది రోజు ఇక్కడికే వచ్చాము.
పసుపు ఏమండి, పసుపు పోయినసారి మీద తయారైందండి. ఇదిగో చూసావా కనిపిస్తుంది, పోయినసారి మీద బాగా తయారైంది కదా. ఇంకా ఉండాలండి, చెట్టు ఎండిపోతుంది, ఇదిగో పండిపోతుంది.
మీరు ఇంటికి
ఓకే, మరి కవర్ నేను చేయను.
డాడీకి ఇవ్వమ్మా. ఇదిగో ఇది కూడా తయారైపోయింది చూడు, ఎండిపోయింది శాంతం చెట్టు. చూసావా ఏమండి? వద్దు ఉన్నాయి అంతా ఒకసారి తీసుకుందాం. ఇంకో ఎక్కడిది,
అవునా,
ఇదిగో ఇక్కడిది, మొత్తం అన్నీ తయారైపోయినాయండి.
తయారైన చోట్ల కూడా
నానా కోసుకురా అరటి పువ్వు.
రెడీ కదా,
ఓకే.
ఇది కూర అరటికాయ అండి, కూర బేబీ.
టైం అవుతుంది. అదేంటి నాకు
మొగ్గ కావాలి నానా కూరకి,
ఇంకా ఓకే.
మాకే లేవా?
అలా కూర్చోండి.
కోసుకురా అయితే, నేనెందుకు తీసుకునిరా.
అయ్యో పా, ఇవి తీసుకో.
కవర్ ఏదండి?
అయిపోతా.
సరిపోతీలే నాన్న. రెండు కోసావా? అబ్బో ఈ కార్తన్ని ఈ పడిందంటే మరకలే, ఇంకా ఇంకా వదలమన్నా వదలదు. ఇదిగో
రండి ఇప్పుడు.
వస్తున్నా. ఇది కూడా మరక పడిద్ది, అస్సలు పడనివ్వద్దు ఒంటి మీద, పోదు అస్సలు మరకది.